ఇజ్రాయెల్ పాలస్తీనా లేదా ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో ఇప్పుడు గాజాలో ఆకలి చావులు, ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. అయినా సరే వాళ్ళు మాత్రం ఉగ్రవాదాన్ని విడిచిపెట్టడం లేదు. ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా ఇజ్రాయెల్నే తప్పుపడుతున్నాయి. గాజాలో అంతమంది ఆకలితో అలమటిస్తుంటే మీరెందుకు అక్కడ అడ్డుకుంటున్నారు ఆహారాన్ని? అంతేకాకుండా ఇప్పుడు బ్రిటన్ అయితే ఒక అడుగు ముందుకు వేసి, ఒకవేళ ద్విదేశ సిద్ధాంతాల్ని ఒప్పుకోకపోతే రేపు సెప్టెంబర్లో జరగబోయే సర్వసభ్య సమావేశంలో మేము పాలస్తీనాని ప్రత్యేక దేశంగా ప్రకటిస్తామంటూ కీర్ స్టార్మర్ చేసినటువంటి ప్రతిపాదనకి నెతన్యాహు అయితే మండిపడ్డారు. బుద్ధి బుర్ర ఉందా లేదా? మీరు ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ఉగ్రవాదాల్ని ఈ విధంగా మీరు ప్రోత్సహిస్తారా? పాలస్తీనాకి ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేసి మీరు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ప్రపంచానికి? ఆ ఉగ్రదేశం పరిస్థితి ఏంటి? మా బందీల పరిస్థితి ఏంటి? బందీలకి మీరు ఇచ్చే విలువ ఇదేనా అంటూ బందీల కుటుంబాలు కూడా ఇప్పుడు బ్రిటన్ పై అయితే విరుచుకుపడ్డాయి. అలాగే నెతన్యాహు ఏమంటున్నాడంటే, ఇది నా దేశానికే కాదు, పాలస్తీనా అనే ప్రత్యేక దేశంగా మీరు చేస్తే అది బ్రిటన్కి కూడా ప్రమాదమే. ఏదో ఒకరోజు పాముకు పాలు పోసి పెంచినంత మాత్రాన అది కాటు వేయదని మీరు ఎలా అనుకుంటారు? తన యొక్క బుద్ధి తను చూపిస్తుంది. అదేవిధంగా పాలస్తీనా కూడా తన యొక్క బుద్ధిని చూపిస్తుంది. ఏదో ఒకరోజు మిమ్మల్ని కూడా కాటేస్తుంది అంటూ ఇప్పుడు కీర్ స్టార్మర్కి అయితే గట్టిగానే వాయించేశారు. పాలస్తీనాకి ప్రత్యేక దేశం ఇవ్వడం వల్ల చాలా వరకు ఆర్థిక స్వావలంబన చేకూరుతుంది ఇప్పటి వరకు నష్టపోవడం వల్ల. అలాగే ఇజ్రాయెల్ మీద కూడా కొన్ని ఆంక్షలు విధిస్తారు. దీనివల్ల పాలస్తీనా విపరీతంగా రెచ్చిపోయి మరింత ఇజ్రాయెల్ని అయితే ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే ఈ చుట్టూ ఉన్నటువంటి ఇస్లామిక్ దేశాలు ఇజ్రాయెల్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నాయి. అంతేగాని గాజాలో ఉన్నటువంటి ఒక్కరాకలు కూడా తీర్చడానికి ఎవరూ ప్రయత్నం చేయడం లేదు. గాజాలో ఈరోజు ఎంతమంది చనిపోతున్నారు కదా, మరి చనిపోతున్నటువంటి వారికి మీరు ఏ విధంగా ఆహారం అందించాలి? అసలు మీరు యుద్ధాన్ని ఆపడానికి ఇప్పుడు ఇజ్రాయెల్ చెబుతున్నటువంటి ప్రతిపాదన ఏంటి? ఆ ప్రతిపాదనకి ఎవడు ఒప్పుకోలేదు, కానీ పాలస్తీనా చేస్తున్నటువంటి ప్రతిపాదనకి ఒప్పుకోవాలంట. పాలస్తీనా ఏమంటుంది? కాల్పుల విరమణ చేయాలి, పూర్తిగా చేయాలి, శాశ్వతంగా మా దేశం వైపు ఉండకూడదు, మా దేశంలో అంటే గాజాలో ఉన్నటువంటి ఏ ఒక్క ఇజ్రాయేలీలు ఉండకూడదు, అలాగైతే మిగతా బందీలను మేము విడిచిపెడతామంటూ చెప్తుంది. అసలు అక్కడ వందల మంది ఖైదీలు ఉన్నారు ఎక్కడ? ఇజ్రాయెల్లో, ఈ పాలస్తీనాకి చెందినటువంటి హమాస్ ప్రజలు. వీళ్ళున్నా సరే వాళ్ళు భయపడడం లేదు, అయినా ఉగ్రవాదాన్ని విడిచిపెట్టడం లేదు, ఇంకా కూడా ఇజ్రాయెల్ని నాశనం చేయడానికి చూస్తున్నారు. అలాంటిది గాజా నుంచి వీళ్ళు వెళ్ళిపోతే, అంతేకాకుండా కాల్పుల విరమణ చేస్తే హమాస్ పూర్తిగా మళ్ళీ కోలుకొని ఏదో ఒకరోజు ఇజ్రాయెల్ని నాశనం చేసేస్తుంది. ఇది ఇప్పటి నుంచి కాదు ఈ సమస్య, దాదాపు 1500 2000 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి సమస్య ఇది. ఇజ్రాయెల్ని ఇప్పటికీ కూడా ఒక దేశంగా అంగీకరించడం లేదు. ఆ భూభాగం మాది అని వీళ్ళు అంటున్నారు. అంతేకాకుండా గాజా అనేది ఇజ్రాయెల్ నుండి తీసుకున్నారు వీళ్ళు గత 600-700 సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా జరుగుతూ ఉంది. కనీసం 1948లో స్వాతంత్రం వచ్చినప్పుడైనా సరే వీళ్ళని ఎవరూ కూడా గుర్తించలేదు. అంతెందుకు మన దేశం కూడా ఇజ్రాయెల్ని ఒక దేశంగా గుర్తించలేదు. 1948 తర్వాత మనం గుర్తించిన 1972లో దౌత్య సంబంధాలు నెరపుదామని అక్కడి నుండి కొంతమంది వస్తే మన భారతదేశానికి చెందినటువంటి ప్రధానులు కూడా వీళ్ళెవరూ కూడా పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా వాళ్ళని అవమానించే విధంగా పంపించేశారు. పాలస్తీన్కే సపోర్ట్ చేసింది మన భారత్. 1992 నుంచి మనం గుర్తించడం జరిగింది. అలాగే ఇటు రావడం జరిగింది. 1998 తర్వాత వాజ్పేయి గారి హయాం నుంచి ఇజ్రాయెల్కి భారతదేశానికి సంబంధాలు అయితే మెరుగుపడ్డాయి.